Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే మీరు ఎలా ఉన్నారనేసి నా కింద అయితే కామెంట్లో షేర్ చేయండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మునగాకు ఫ్రై ఏ విధంగా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. చాలా చాలా రుచిగా కుదురుతుంది. ఈ ప్రాసెస్లో మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఈజీగా అర్థమవుతుంది. అలాగే మునగాకు దొరకని వాళ్ళైతే కొనుక్కొని మరీ చేసుకుంటారు కదా. మెయిన్గా చెప్పాలి అంటే మునగాకు ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ అని చెప్పచ్చండి. ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తినండి, రుచి అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఇలా మునగాకు కొమ్మలు తీసుకొచ్చిన తర్వాత అలాగే ఆకులు తుంచిన తర్వాత కాకుండా ఇలా కొమ్మల్ని వాటర్లో ముంచేసేయండి. ఏమైనా దుమ్ము అలాంటివి ఉంటే బయటకు వచ్చేస్తాయి. లేదు ఆకు తెంపిన తర్వాత కడగాలి అంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకోసం కొమ్మల్ని వాటర్లో ముంచేసేయండి. ఒక బకెట్లో వాటర్ తీసుకొని ఇలా వాటర్ అని పోయేంత వరకు ఒక కాటన్ క్లాత్ పైన వేసేసి తర్వాత వీటి ఆకులను అయితే తుంచేసేయాలండి. వీటిపైన ఉన్న చెమ్మంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఆకులనైతే ఈ విధంగా తుంచుకోవాలి. నేను తీసుకున్న కొమ్మలు అయితే పది నుండి పదిహేను కొమ్మలు తీసుకున్నాను. అవైతే మీకు కప్పులలో చెప్పాలి అంటే మూడు కప్పుల దాకా వస్తుందండి. ఇలా ఆకులని తుంచాలి అంటే కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుందండి. అలాగే మీకు ఈజీ ప్రాసెస్లో ఒకసారి చెప్తాను చూడండి. ఇక్కడ కరివేపాకు రెబ్బలు ఏ విధంగా అయితే తుంచుతామో అలా తుంచేసిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే ఇలా చిన్న చిన్న కాడలా కనిపిస్తున్నాయి చూసారు కదా, అవి fry అవ్వండి. ఈ చిన్న చిన్న కాడల్ని ఇలా రివర్స్లో పట్టుకోవాలి. ఇలా రివర్స్లో పట్టుకొని ఈ విధంగా తుంచండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా అయితేనే ఈజీగా వస్తాయి. లేదంటే కొమ్మలన్నీ చిన్న చిన్నగా అలాగే ఉండిపోతాయి. అలాగే fry కూడా చక్కగా అవ్వవు. అందుకోసం చూపిస్తున్నాను. ఇలా అన్ని కొమ్మలు ఆకులన్నీ తుంచేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారు కదా, మూడు కప్పుల దాకా వస్తుందండి ఈ ఆకు వచ్చేసి. ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులో హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ తీసుకోండి పల్లీలు. వన్ బై త్రీ కప్ దాకా పల్లీలు, పావు కప్పు కన్నా కొంచెం తక్కువ తీసుకోండి శనగపప్పుని. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి fry చేసుకోండి. కొంచెం అవి కాస్త fry చేశాక పావు కప్పు దాకా మినపప్పు తీసుకోండి. మీ దగ్గర గుండు మినపప్పు ఉంటే వాటిని కూడా తీసుకోవచ్చు. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేయించుకోవాలండి. ఇవి లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు fry చేసుకోండి. ఇలా చక్కగా fry చేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర త్వరగా fry అయిపోతుంది కాబట్టి ఇలా లాస్ట్లో వేసుకొని ఒక రెండు నిమిషాలు ఈ విధంగా fry చేశాక ఇందులో కొద్దిగా కరివేపాకు తీసుకోండి. ఒక రెండు లేదా మూడు రెబ్బల కరివేపాకు, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేయండి పొట్టు తీయకుండా. ఇప్పుడు వీటిని అయితే fry చేసుకుందాం. ఒక ఒకటి లేదా రెండు నిమిషాలు టైం తీసుకుంటుందంటే fry చేయడానికి అయితే. ఇందులో మీరైతే నువ్వులు యాడ్ చేసుకోండి, అలాగే ధనియాలు కూడా యాడ్ చేయండి. లేదు నా దగ్గర అయితే పౌడర్ ఉంది, అందుకోసం నేనైతే వాటిని ఇందులో యాడ్ చేయట్లేదు. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసేసి వాటిని కూడా కాస్త వేయించుకోండి. నేనైతే ఇవి కాస్త చల్లబడిన తర్వాత మిక్సీలో వేసేసి ఇవి గ్రైండ్ చేసుకుంటున్నాను.
ఆన్ చేస్తూ ఆఫ్ చేశారనుకోండి, పొడి ఆటోమేటిక్గా తయారైపోతుందండి. పప్పు కనిపించకుండా కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను, ఈ విధంగా అవుతుంది. చూసారు కదా, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే పౌడర్ చేసుకోండి. ఇలా స్పూన్తో అటు ఇటు కదల్చుకుంటే సరిపోతుందండి. ఇలా కొంచెం పౌడర్లా కనిపిస్తుంది చూసారు కదా. ఇలా వచ్చిందాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఇందాక పెట్టిన ప్యాన్ పెట్టేసి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేయండి. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా తీసుకోండి. అలాగే ఇందులో ఎండుమిర్చి ఆరు నుండి ఏడు ఇలా తుంచి తీసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు స్పూన్తో కాస్త fry చేసుకోండి. ఇలా చిటపటలాడుతున్నప్పుడు ఇందులో అయితే జీలకర్ర ఒక టీ స్పూన్, అలాగే ఆవాలు హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇప్పుడు వీటిని కూడా fry చేసుకోండి. ఇలా అంతా fry చేసిన తర్వాత పల్లీలు కూడా వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. వెల్లుల్లి రెబ్బలు నాలుగు నుండి ఐదు కచ్చాపచాగా దంచి వేయండి పొట్టుతో పాటు. ఇలా వేసి ఇవి కొంచెం fry చేసిన తర్వాత ఇందులో అయితే ఆకులు వేసుకోవాలి. మనం ఇందాక తుంచి పెట్టుకున్నాం కదా మునగాకుని, అది ఇందులో యాడ్ చేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టేసి కప్పు కొలతతో చూసుకుంటే రెండు నుండి మూడు కప్పుల దాకా వస్తుందండి. ఇలా ఆకులన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం కలిసే విధంగా ఆయిల్లో ఇలా స్పూన్తో ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా కలిపేసిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నాను. ఇలా ఉప్పు వేస్తే ఆకులు త్వరగా మగ్గిపోతాయి. ఇలా యాడ్ చేశాక ఇప్పుడు మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి రెండు లేదా మూడు నిమిషాలు ఉంచేసేయండి అంతే. ఇప్పుడు ఒక మూడు నిమిషాల తర్వాత చూడండి, ఆకు పూర్తిగా మగ్గిపోయింది. ఇలా ఆకు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇందులో ఉప్పు వేసి కాస్త మూత పెట్టి అలానే ఉంచేసాం కదా, అందుకోసం కొంచెం వాటర్గా అగుపిస్తుంది. అందుకోసం ఈ విధంగా స్పూన్తో గట్టిగా నలుపుతూ కలిపేసేయండి. ఇలా ప్రెస్ చేస్తూ కలిపితే పొడి పొడిగా అవుతుంది. చూసారు కదా, ఇక్కడ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా పొడి పొడిగా fry చేసిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా కారం తీసుకుంటున్నాను. మీరు కారం వద్దు అనుకుంటే ఎండుమిర్చి రెండు లేదా మూడు తుంచి వేసుకోండి ముందే. ఆ తర్వాత నువ్వుల పొడి ఒక టీ స్పూన్ దాకా వేస్తున్నాను. ధనియాలు ఒక హాఫ్ టీ స్పూన్ వేసి ముందుగా పొడి prepare చేసాం కదా, అది ఇందులో యాడ్ చేసుకోండి. నువ్వుల పొడి, ధనియాల పొడి నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసేసాను. లేదు మీ దగ్గర అవైలబుల్గా లేదు అంటే పొడి మాత్రం మనం ముందుగా పప్పులు వేయించుకున్నాం కదా, అప్పుడే నువ్వులని అలాగే ధనియాలను ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. అవి ఒక టేబుల్ స్పూన్, ఇది ఒక టేబుల్ స్పూన్. ఇలా మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసి ఒకటి లేదా రెండు నిమిషాలు ఉంచేసేయండి అంతే. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత చూద్దాము. ఈ పౌడర్ అంతా ఆకుకు పట్టుకోవాలి కదా, అందుకోసం ఇలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచేస్తే చూడండి ఎంత చక్కగా కలిసిపోయిందో. ఇప్పుడు రుచి చూసుకొని ఉప్పు ఏమైనా తగ్గినట్టుగా ఉంటే ఉప్పు వేసుకోవచ్చు, లేదు కారం కూడా లేదు అనుకుంటే కారం వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేస్తే చక్కగా కలిసిపోతుంది. ఎంతో రుచికరమైన munagaku fry రెడీ అయిపోయింది. మీరు ఈ ప్రాసెస్లో డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఈ మునగాకును మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా prepare చేసిన ఫ్రైని మనం టిఫిన్స్లో కూడా వాడుకోవచ్చు, లేదు అంటే పప్పుచారులో సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. స్కూల్కి వెళ్తున్న పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి అయితే చపాతీ రౌండ్గా రోల్లా చేసేసి అలా మధ్యలో పెట్టేసేయండి, రుచి చాలా బాగుంటుంది. అలా కాకుండా వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తినండి. మీ ఇంట్లోనే మునగాకు చెట్టు ఉంటే మాత్రం మీరు డెఫినెట్గా అలా వెళ్ళేసి ఆకులు తెంపేసి ఇలా fry చేసి చూడండి.
ఈ రుచికరమైన మునగాకు ఫ్రై మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.